విదేశీ విద్య ఒకప్పుడు చాలా తీరని కల, ఇప్పుడు అందరికీ అందుబాటులోకి వచ్చింది విదేశీ విద్య. అండ్ ఏ కంట్రీకి వెళ్ళాలి, ఎలాంటి కోర్స్ చేయాలి, అండ్ అది కూడా రూపాయి ఖర్చు లేకుండా మనం చదువుకుని ఉత్తీర్ణులయ్యి చక్కగా సెటిల్ అవ్వడం ఎలాగా అని చెప్పేది ముఖ్యంగా ఓవర్సీస్ ఎడ్యుకేషన్లో చక్కగా వి- విద్యార్థుల్ని గైడ్ చేస్తూ వస్తున్న వాళ్ళు గత ఇరవై సంవత్సరాలుగా చాలా క్రెడిబుల్గా విసోర్స్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్. ఏ కోర్స్ అయినా any country one stop solution is vsource. ఇంతకీ వీసోర్స్లో ఏమిటి గొప్ప? నేను నేరుగా వాళ్ళ ఆఫీస్కి వచ్చాను యాక్చువల్గా ఈ ప్రాసెస్ ఏంటో చూడడానికి. ఇవాళ మనం ప్రత్యేకంగా ఏంటంటే యూకేలో మాస్టర్స్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడబోతున్నాం. అండ్ అలాగే వీసోర్స్ ఆఫీస్లో జరిగే ప్రాసెసింగ్ ఎలా ఉంటుంది, వీళ్ళు ఆఫర్ చేసే బెనిఫిట్స్ ఏంటి, all in today's episode. Follow me. ఇంతకీ vsource education consultants private limited జేఎన్టీయూలోని branch very very near to the metro station. చక్కగా మెట్రో స్టేషన్ దిగి పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఈ ఆఫీస్కి వచ్చేయచ్చు. మనం చూస్తున్నాం vsource education consultants basically M B B S ఇతర దేశాల్లో ఎలా చేయాలి, ఏమిటి ఆపర్చునిటీస్. అలాగే వీసోర్స్ ఓవర్సీస్ కన్సల్టెంట్స్ అంటే ఇతర దేశాల్లో మాస్టర్స్ ఏ కోర్సెస్కి చాలా డిమాండ్ ఉంది, ఏ కంట్రీస్ ఏ మాస్టర్స్ ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తున్నాయి. And vsource fintech private limited అంటే ఎడ్యుకేషన్ లోన్స్కి సంబంధించి ఎండ్ టు ఎండ్ ప్రాసెసింగ్ చేయడమే కాకుండా చాలా బ్యాంక్స్తో, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్తో టైఅప్ పెట్టుకుని చాలా మంచి హెల్ప్ చేస్తారు వీసోర్స్ వారు. And of course educational services అంటే వేరే దేశాలకు వెళ్ళినప్పుడు మనకి కావాల్సిన ఆ, అంటే వసతి సౌకర్యాలు ఇవన్నీ కూడా ఆఫర్ చేస్తూ ఒక వన్ స్టాప్ సొల్యూషన్గా పేరు తెచ్చుకున్నారు వీసోర్స్.